నమస్కారం, ఏపీ ఎన్కౌంటర్ ఛానల్ నుంచి నేను జర్నలిస్ట్ కళాధర్ని. ప్రస్తుత మన సమాజంలో ఆడపిల్లల పరిస్థితి ఎంత దారుణంగా తయారైందంటే, ఆడపిల్లలను కన్న తల్లిదండ్రులకు గర్భశోకం లేదా పెళ్ళిళ్ళు చేసిన తర్వాత వారికి నరకయాతన అనుభవించే పరిస్థితులు ఎదురవుతున్నాయి. ఈ మాటలు ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, ప్రస్తుత సమాజంలో చట్టాలు కానీ వ్యవస్థలు కానీ సక్రమంగా న్యాయం చేసే ఒక మెకానిజంలో పని చేయకపోవడం వల్ల చాలామంది చాలామంది బాధితులుగా మిగులుతున్నారు. కోర్టులు ఉన్నాయి, పోలీస్ వ్యవస్థలు ఉన్నాయి, అంతకు మించి ప్రభుత్వాలు ఉన్నాయి. కానీ ఏవి కూడా ప్రజలకు న్యాయం చేస్తున్నాయా అంటే వందకి తొంభై శాతం న్యాయం చేయడం లేదన్న మాట వినిపిస్తోంది. ఈ మాటలను నేను ఎందుకు అంటున్నానంటే, మా కోస్తా ఎన్కౌంటర్ దినపత్రిక కానీ ఎన్కౌంటర్ మీడియా కానీ స్థాపించి అప్పుడే సుమారు తొమ్మిది సంవత్సరాలు కావస్తుంది. మేము నిరంతరం ప్రజా సమస్యల మీద పోరాటం చేస్తూనే ఉన్నాం. సమాజంలో బాధాతప్త హృదయులు ఎవరైతే ఉన్నారో, బాధలు సమస్యలు ఇరుక్కున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారి పక్షాన పోరాటం చేస్తూనే ఉన్నాం. ఈరోజు మన స్టూడియోలో కనిపిస్తున్న వీరిద్దరు తల్లి కూతుళ్ళు, వీరికి వచ్చిన కష్టం ఏంటనేది ఈ సమాజానికి, ఈ ప్రభుత్వానికి, ముఖ్యంగా పోలీస్ అధికారులకు, తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ నరసింహ కిషోర్ గారి దృష్టికి, ఇంకా వ్యవస్థల దృష్టికి తీసుకువెళ్ళే ప్రయత్నం చేస్తున్నాను నేను. దాంట్లో భాగంగానే వీడియో చేస్తున్నాను. ప్రతి ఒక్కరు ఈ వీడియోని చూడండి. ఇందులో ఈ అమ్మాయికి జరిగిన అన్యాయం విషయంలో మనం ఏం చేయగలం, మీరేం చేయగలరు, మా ఎన్కౌంటర్ ఛానల్ సాగిస్తున్న ఈ పోరాటానికి మీరు ఎంతవరకు సపోర్ట్ చేయగలరు అన్నది కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అవసరమైతే నాకు కాల్ చేయొచ్చు. ఆ నెంబరు డిస్ప్లే కింద ఉంటుంది, eight nine one nine seven five four three four five. అమ్మా, ఏం పేరమ్మా నీ పేరు?
తాలూరి సుష్మా.
మీ పేరమ్మా?
కొలుపు సుశీల సార్.
కొల్లపు సుశీల ఈవిడ పేరు. ఈవిడ పే ఈ అమ్మాయి పేరు కొల్లపు సుష్మా. అది పెళ్ళి అయిన తర్వాత ఇంటి పేరు మారుతుంది కాబట్టి తాళ్ళూరి
సుష్మా.
సుష్మా.
సుష్మా. వీరు రాజమండ్రిలోని వియ్యాలపురం ఏరియాలో నివసిస్తున్నారండి. ఈవిడ చాలా కాలం అంటే కొన్ని సంవత్సరాల పాటు దుబాయ్లో అమ్మ దుబాయ్లో పనిచేస్తూ వచ్చారు.
మా దుబాయ్ సార్.
కూతురికి సీతానగరానికి చెందిన ఏం పేరు, జీవన్ కుమార్, ఇంటి పేరు
తాలూరు. తాలూరు.
చాలు సార్.
తాళ్ళూరి జీవన్ కుమార్ అనే ఒక యువకుడికి ఇచ్చి పెళ్లి చేశారు. అసలు ఆ పెళ్లి అయిన తర్వాత ఈ అమ్మాయి ఏంటి, ఆ కష్టాలు ఏంటి, ఇప్పుడు ఇప్పుడు ఏ కష్టం వచ్చి వీళ్ళు మన కోస్తా ఎన్కౌంటర్ లేకపోతే మన ఏపీ ఎన్కౌంటర్ ఛానల్కి వచ్చారు అనేది అడిగి తెలుసుకుందాం. చెప్పమ్మా, నీకు నీకు ఈ జీవన్ కుమార్ అనే వ్యక్తితో ఎప్పుడు మ్యారేజ్ అయింది?
టూ థౌజండ్ ట్వంటీలో మ్యారేజ్ అయిందండి.
ఇప్పుడు
పెద్దలు కుదిర్చిన పిల్ల ప్రేమ వివాహమా?
పెద్దలు కుదించిన పెళ్ళే. పెళ్ళైన టూ మంత్స్కి వాళ్ళ అన్నయ్యతో కొంచెం ఫ్యామిలీ ఇష్యూ అయ్యి నన్ను రాజమండ్రి తీసుకొని వచ్చారు. రాజమండ్రిలో రాజమండ్రిలో ఫోర్ ఇయర్స్ నుంచి ఉన్నా.
రెండు వేల ఇప్పుడమ్మా పెళ్ళయింది
రెండు వేల ఇరవైలో అండి.
రెండు వేల ఇరవైలో మ్యారేజ్ అయింది. అప్పుడు నీ ఏజ్ ఎంతమ్మా?
నా పద్దెనిమిది వచ్చి పది పది రోజులు అవుతుందండి.
పద్దెనిమిది ఏళ్ళ? అంటే పద్దెనిమిది ఏళ్ళు నిండగానే వీళ్ళ మదర్ పెళ్లి చేశారు. పోనీ ఆవిడకి ఏదో కొంచెం పెళ్లి చేయడం జరిగింది. అయితే ఇప్పుడు ఈ అమ్మాయికి ఇరవై రెండు సంవత్సరాలు, ఇరవై ఎంతమ్మా? ఇరవై ఒకటి ఇరవై ఒకటి ఈ అమ్మాయికి ఇరవై ఒక్క సంవత్సరం.
ఇరవై ఒకటి.
అయితే ఈ జీవన్ కుమార్ అనే వ్యక్తి ఈ అమ్మాయిని ఈ రోజున నడి రోడ్డును వదిలేశాడు. దీని కారణాలు ఏంటన్నది వాళ్ళ మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. తర్వాత ఏం జరిగింది చెప్పమ్మా.
పెళ్ళైన తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత కొన్ని నాళ్ళు బాగానే ఉన్నాడండి. తర్వాత తనకి ఆదాయం లేదు. ప్రతిరోజు మా అమ్మని డబ్బులు అడుగు, మా అమ్మని డబ్బులు అడుగు అని వేధిస్తూ ఉండేవాడండి. ప్రతిసారి అమ్మకు ఫోన్ చేసి ఇలా చేస్తున్నాడమ్మా డబ్బులు పంపించంటే నెలకు ఐదు వేలు పదివేలు అలా పంపించేదండి. అదంతా బాగానే ఉంది. ఈ మధ్యన తనకి బాగా డ్రింకింగ్ ఇలా తిరగడం వల్ల బాగా అలవాటయ్యి ఫ్రెండ్స్లతో కట షికార్లకు కట తిరుగుతున్నాడండి. ఏమన్నా
ఎన్ని సంవత్సరాల నుంచి అమ్మా అది?
టూ రెండు సంవత్సరాల నుంచి తిరుగుతున్నాడండి. తిరుగుతున్నాడు. ఇంట్లోకి ఏం తెచ్చి తెచ్చి పెట్టట్లేదు. ఏమన్నా తెమ్మంటుంటే మీ అమ్మ ఉంది కదా, మీ అమ్మకు ఫోన్ చేయి, మీ అమ్మ ఇస్తారు, మీ అమ్మ చూసేది కదా, ఇప్పుడు నన్ను ఎందుకు అడుగుతున్నావు, నువ్వేమన్నా నా పెళ్ళానివా, నువ్వేమన్నా నన్ను పెళ్లి చేసుకున్నావా అని అంటున్నాడండి.
ఎక్కడ జరిగిందమ్మా మీ పెళ్ళి?
సీతానగరం సీతానగరంలో గౌరీపట్నంలో జరిగిందండి. సీతానగరం వెళ్ళాము, అక్కడి నుంచి గౌరీపట్నం తీసుకెళ్ళి మా అత్తయ్య గారు, మా మామయ్య గారు, మా బావగారు, మా తోటికోడలు, మా అమ్మ, మా తమ్ముడు, ఇంకొక పెద్దమ్మ,
ఎవరెవరు వచ్చారమ్మా పెళ్ళికి? ఓకే, మీరు మీ మీ తరపున మీ అమ్మగారు వీళ్ళందరూ వచ్చారు.
వీళ్ళందరూ వచ్చారండి. వచ్చారండి.
ఎంత ఇచ్చారమ్మా? మీరు చెప్పండి అమ్మా, మీరు పెళ్ళి ఎలా కుదిర్చారు పెళ్ళి?
పెళ్ళి అయితే పాప కాలేజీకి వెళ్ళేది సార్ సీతానగరం. అయితే అక్కడ చూసాను అక్క, నువ్వు బెహ్రాన్లో ఉన్నావు కదా, త్వరగా వచ్చేసాయి, నేను పెళ్లి చేసేసుకుంటాను మీ పాపను అన్నాడు సార్ జీవన్ కుమార్ సార్.
ఎవరమ్మా? మీకు ఎలా తెలుసు అతను?
అయితే మా ఊర్లో వాళ్ళ తోటికోడలు గారు అమ్మాయి ఉంది సార్, ఇక్కడ ఇక్కడ మ్యారేజ్ చేసుకున్నారు మా ఊరు. ఆ అమ్మాయి ద్వారా మా పాప ఆ అబ్బాయి పరిచయం అయ్యాడు సార్ వాళ్ళ అమ్మగారు. మాకు సంబంధం ఉంది, ఇలా తమ్ముడు ఉన్నాడు అమ్మ అక్క అంటే సరేరా అయితే గమ్మున చేసేస్తాం, మళ్ళీ నేను దుబాయ్కి వెళ్ళిపోవాలి అని అన్నాను సార్ ఆ పాపతోటి. అది సరే అక్క నేను మాట్లాడుతున్నా వాళ్ళ అమ్మగారితో అన్నారు. మాట్లాడారు, అందరూ ఒప్పించుకున్నారు. వాళ్ళ తరపు నుంచి నలుగురు వచ్చారు, మా తరపు నుంచి మా బాబు నేను వెళ్ళాం సార్. గౌరవపట్నం వెళ్ళి పెళ్లి చేసాం సార్. చేసేసి వెళ్ళిపోయాను సార్. ఇంకా దుబాయ్ వెళ్ళిపోయి రాలేదు సార్. ఇంకా
మీ పెళ్లి చేసుకున్నట్టు ఏమున్నాయమ్మా ఆధారాలు?
ఫొటోస్ ఉన్నాయండి.
ఫొటోస్ ఉన్నా సార్.
ఫొటోస్ ఉన్నాయి. ఒకసారి ఈ అమ్మాయి పెళ్లి చేసుకున్నట్టు ఫొటోస్ ఉన్నాయి, అవి మీకు ఒకసారి చూపించే ప్రయత్నం చేస్తాం మేము ఒకసారి. ఓకే, ఓకే, ఫొటోస్ అమ్మాయి పెళ్లి చేసుకున్న ఫోటోలు చూసారు. మీకు ఏమన్నా పిల్లలు వచ్చారమ్మా?
నాకు ఒక పాప పుట్టిందండి.
ఎంతమ్మా ఇప్పుడు ఏజు?
త్రీ ఇయర్స్ అండి. మూడు సంవత్సరాలు.
త్రీ ఇయర్స్. ఇప్పుడు ఈ అమ్మాయికి ఒక పాప ఉన్నారు, జీవన్ కుమారు. ఈ అమ్మాయికి మూడు సంవత్సరాలు. ఇప్పుడు ఏం జరుగుతుంది చెప్పమ్మా? గొడవలు ఎప్పుడు స్టార్ట్ అయినాయి, అసలు ఎందుకు వచ్చాయి అది చెప్పండి.
గొడవలు
గొడవ అంటే నా గురించి వచ్చింది సార్.
డిసెంబర్ ఇరవై ఎనిమిదిన మా అమ్మగారు వచ్చారండి దుబాయ్ నుంచి.
ఎక్కడి నుంచి?
ట్వంటీ ట్వంటీ ఫోర్ లో వచ్చారు. వచ్చిన టూ డేస్ కి డబ్బుల గురించి అమ్మ అడిగింది.
ఏం డబ్బులమ్మా? ఆ డబ్బులు
అంటే కువైట్ లో ఉండి ఉండి అక్కడ సంపాదించుకున్న డబ్బులన్నీ మా ఆయన గారి అకౌంట్ కి వేసేవారంట.
ఎంతెంత వేసేవారమ్మా?
నెలకి ముప్పై వేలు చొప్పున వేసేవారంట.
ఎందుకు వేసావమ్మా అలాగా?
అంటే అతనే అకౌంట్ ఎవరి వద్దు, నా అకౌంటే తీసుకో, నా అకౌంట్లో వెయ్యి, వెయ్యకపోతే రేపు పొద్దున్న నీ కూతురు నేను చూడలేను, చేయలేను అంటే కొంచెం బెదిరించారు సార్ నన్ను.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే సర్లే చిన్న అయితేనే అలాంటి పనులు చేయకు, ఉన్నది ఒక్కతే ఆడపిల్ల ఇప్పుడు వదిలేసిందని అంటే ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్ళి చెప్పుకోను, నేను చేశాను కాబట్టి నన్ను తిడతారు మా ఊరు వాళ్ళందరూ, మా ఊళ్ళు తిడతారు నన్ను.
ఉమ్, ఉమ్, ఉమ్,
అలాగ అనుభవం వేస్తాను, వచ్చాక నాకు వచ్చిన తర్వాత కొంచెం ఇచ్చి కొంచెం మీరు తీసుకోండి, పాప ఉంది కాబట్టి, మీకు పాప ఉంది కాబట్టి నేను ఆటో కొనిస్తాను చిన్న ఆటో కూడా కొనిచ్చాను సార్.
ఉమ్, ఉమ్,
చేశాను. చేసేసిన తర్వాత వచ్చిన తర్వాత బాబు అరవై వేలు అప్పు ఉంది, కొంచెం బ్యాంక్ కాడికి వచ్చి ఒక అరవై వేలు అరవై వేలు తీసి నాకు ఉన్న డబ్బులు దగ్గర పెట్టుకో, అరవై వేలు వాళ్ళకి ఇచ్చండి, నువ్వెవరు, నీకేంటి సంబంధం, అలా ముప్పై వేలు చెప్పాను సార్.
ఉమ్. ఎంత వేసావమ్మా అలాగ డబ్బులు దఫా దఫాలుగా?
రెండు సంవత్సరాలు వేసాను సార్,
రెండు సంవత్సరాలు
రెండు సంవత్సరాలు వేసారు.
రెండు సంవత్సరాలు వేసాను సార్, ఏడు లక్షల యాభై వేలు సార్.
ఉమ్. సుమారు ఏడు లక్షల యాభై వేల రూపాయలు ఆవిడ కువైట్లో ఉండి కూతురి కాపురం ఎక్కడ పాడైపోతుందో నన్న భయంతో అల్లుడు ఈ జీవన్ కుమార్ అనేవాడు బెదిరిస్తూ ఉంటే, నిజంగా మగాడు అనేవాడు కష్టపడి తెచ్చి భార్యను పోషించాలి. అది మగాడి లక్షణం, మన భారతీయ హిందూ సంప్రదాయంలో ఉన్న లక్షణం.
మళ్ళీ ఎవరు మళ్ళీ ఎవరికి చెప్పుకోక నేను డబ్బులు వేసినట్టు కట్టాను, మీ పాపకు కానీ మీ బాబుకి కానీ ఎవరికి చెప్పకు, అదేంటి చిన్న చెప్పొద్దు అన్నా అంటే మీ పాప ఖర్చు పెట్టేసుకుంటుంది, నా దగ్గర డబ్బులు ఉంటాయి చెప్పొద్దు అన్న.
నువ్వేమన్నా పని చేస్తావమ్మా, ఇంట్లోనే ఉంటావా?
ఇంట్లోనే ఉంటుంది సార్, ఇంట్లోనే ఉండేది.
ఉమ్, ఉమ్.
ఇంట్లోనే ఉంటా.
ఎప్పటి వరకు ఇంట్లో ఉన్నావమ్మా?
పెళ్ళైందా సార్?
మొన్న పెళ్ళైన దగ్గర నుంచి ఇప్పుడు దాకా ఎక్కడికి వెళ్ళి పని చేసేది లేదు, ఎవరితోని మాట్లాడిచ్చేది లేదు.
పెళ్ళైన కాడ నుంచి ఇంట్లోనే సార్.
ఎవరితో మాట్లాడినా వాళ్ళతో సంబంధం ఏంటి, వాళ్ళతో ఎందుకు మాట్లాడుతున్నావు నువ్వు,
ఉమ్, ఉమ్,
అని
వాళ్ళు ఏమన్నా మన చుట్టాలా అనేవాడండి. ఇంట్లో పెట్టేసి తలుపేసేవాడు.
ఉమ్,
అంటే బయట గడం పెట్టేసి బయటికి వెళ్ళి వచ్చిన తర్వాతనే తీసేవాడు. మేము అంత అంత దాకా లోపలే ఉండేవాళ్ళం.
ఉమ్. మీ పాప పేరు ఏం పేరమ్మా?
మా పాప పేరు సాన్విక అండి.
ఇప్పుడు ఈవిడ ఈ పాప మదరు కువైట్ లో ఉండి కూతురి కాపురం కోసం సుమారు ఏడున్నర లక్షల రూపాయలు వేసింది. పోనీ ఇండియా వచ్చిన ఒకటే కూతురు, ఒకటే కూతురు, లల్లుడు ఇలా రకరకాల బెదిరిస్తున్నాడు. ఇండియాకు వచ్చిన తర్వాత నాకు కొంత ఇవ్వి నీకు కొంత తీసుకొని చెప్పిందంట. వాడేం చేశాడు, మొత్తం డబ్బులు మొత్తానికి ఏం చేశాడో తెలియదు, ఫ్రెండ్స్తో వాళ్ళతో జలసాలు చేశాడు, మొత్తానికి ఇది మొత్తం ఖర్చు పెట్టేసి ఉంటాడు. ఈవిడ వచ్చిన తర్వాత ఒక్క రూపాయి కూడా ఈవిడ ఇవ్వక ఇవ్వకపోవడం కాకుండా ఇప్పుడు రివర్స్ లో వీళ్ళతో గొడవలకు దిగాడు. ఈ అమ్మాయిని వదిలేశాడు వదిలేశాడు ఇంకా చెప్పాలంటే వదిలేసినట్టే లెక్క, వదిలేశాడు.
వదిలేసి
ఇప్పుడు నీకు నాకు సంబంధం లేదు, నువ్వు ఎవరితో చెప్పుకుంటా చెప్పుకో అని చెప్పి వీళ్ళ పాపను, ఏం పేరమ్మా పాప పేరు?
సాన్విక అండి.
Sanvika, three years, two and half years three years లోపల ఉంటాయి, అంతేనా?
అంతేనండి.
ఎంతమ్మా ఏజ్ వస్తా పాపకి?
టూ అండ్ హాఫ్ అండి. మొన్నే త్రీ వచ్చినాయి ఒక ఫైవ్ మంత్స్ బ్యాక్.
ఒక మూడు సంవత్సరాలు. ఆ మూడు సంవత్సరాల పాపని తీసుకుని సీతానగరం వెళ్ళిపోయాడు ఇదే జీవన్ కుమార్. వెళ్ళిపోయి అక్కడ పెట్టుకున్నాడు. అసలు ఈ జీవన్ కుమార్ ఎవరు ఏంటి అన్న వివరాలు తెలుసుకునే ముందు ఆయనకు సంబంధించిన కొన్ని ఫోటోలు మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. జీవన్ కుమార్ అనే వ్యక్తి రాజమండ్రిలో రాజమండ్రిలో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తులతో తిరుగుతున్నాడు. అతను ఆదిరెడ్డి అప్పారావు గారు కుమారుడు ఎవరైతే ఉన్నారో ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు ఎమ్మెల్యే గారు, ఆయనకి సంబంధించి యాళ్ళ ప్రదీప్ గారని ఒక ఆయన ఉన్నారండి. తెలుగుదేశం పార్టీలో ఆయన ఒక నాయకుడు. ఆయనకి సంబంధించి ఆయన దగ్గర పనిచేస్తారని చెప్పి నాకున్న సమాచారం. ఈ యాళ్ళ ప్రదీప్ గారు ఇంకా కొంతమంది తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవరో కలిసి కాతేరు దగ్గర ఏదో ఇసుక ర్యాంపు నిర్వహిస్తున్నట్లు తెలుస్తోంది. ఈ ఇసుక ర్యాంపులో ఈ జీవన్ కుమార్ ఎవరైతే ఉన్నారో ఈ జీవన్ కుమార్ అక్కడ పనిచేస్తున్నాడు. అంతేనమ్మా నాకున్న సమాచారం.
అంతేనండి.
నీకు తెలిసి ఏం చేసి కూడా చెప్పమ్మా.
అవునండి. ఈ ఇసుక ర్యాంప్లోనే కాకుండా తను వడ్డీ వ్యాపారం కూడా చేస్తున్నాడండి.
వడ్డీ వ్యాపారం చేసేంత డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి?
అంటే వేరే అన్నయ్య వాళ్ళు ఇప్పిస్తా ఉంటే వాళ్ళు తీసుకెళ్ళి తిప్పుతున్నాను అని చెప్పేవాడండి అడిగితే. ఏ రోజు ఎప్పుడు క్లారిటీగా నాకు ఇంత ఉంది నేను ఎంత తిప్పుతున్నా ఆ ఇలా వడ్డీకి తిప్పుకున్నా డబ్బులు వాడు ఆ లేదు పెట్టేవాడు కాదండి.
మీ అమ్మ ఇచ్చిన డబ్బులు వాడేసేవాడు, ఇసుక ర్యాంపుల్లో పనిచేసి వచ్చే డబ్బులు మరి మీ ఇంట్లో పెట్టేవాడు కదా, మరి ఏం చేసేవాడు?
ఏ రోజు ఏం ఏమన్నా అడిగితే
ఇసుక ర్యాంపులు అంటే ఈ మధ్యన ఎనిమిది నెలల నుంచి ఏదో
ఆ
అవును సార్.
వచ్చిందంటే చేస్తున్నాడమ్మా, చేస్తున్నాడు, ఆటో వేసేవాడు.
చేస్తున్నారు. ఆ అంతకు ముందు ఆటో వేసేవారండి. ఆ
ఇది ఇంట్లోకి మారినా నేనే కట్టాలి సార్. ఇల్లు అద్దె కట్టాలి, కరెంట్ బిల్లు కట్టాలి. ఆ ఇంటి మాట నాకే చేస్తాడు సార్. డబ్బులు ఇవ్వమ్మా అని ఐదో తారీఖు కల్లా ఇచ్చేస్తాడు సార్ ఆయనకి.
ఫోన్లు కట్ట
ఇప్పుడు కూడా కట్టలేదు, ఇల్లు అద్దె కట్టకుండా వెళ్ళిపోడు సార్ బయటికి.
కరెంటు బిల్లు వెళ్ళద్దు.
రూపాయి నాకు చేతిలో ఒక్క రూపాయి లేదు సార్ నా దగ్గర.
ఇప్పుడు మీరు పోలీస్ స్టేషన్కి ఎప్పుడు వెళ్ళారమ్మా?
పదిహేనో తారీఖున మధ్యాహ్నం ఇదే ఫిబ్రవరి పదిహేనున మధ్యాహ్నం పన్నెండింటికి పోలీస్ స్టేషన్కి వెళ్ళాం, బొమ్మూరు పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోయి ఇలా మా ఆయన డబ్బులు తీసుకున్నారండి, మా అమ్మ అడిగితే ఇవ్వను, ఏం చేసుకుంటావో చేసుకో అని ఇంట్లోంచి గెంటేసేసి తాళం వేసుకున్నారండి అని కంప్లైంట్ ఇస్తే ఆయన పిలిపిస్తాను కూర్చోండి అమ్మ అన్నారు.
ఎప్పుడు? ఏ పదిహేనో తేదీనమ్మా? ఏ పోలీస్ స్టేషన్కి వెళ్ళారు? ఏం చెప్పారమ్మా?
నాలుగు నాలుగున్నర దాకా కూర్చోబెట్టి మీకు ఏమన్నా పని ఉంటే చూసుకుని రా అమ్మ అని ఇంటికి పంపించారండి. ఇంటికి వెళ్ళిన తర్వాత ఏడున్నర ఎనిమిదింటికి ఫోన్ వచ్చింది బొమ్మూరు స్టేషన్ లోంచి. తర్వాత మళ్ళీ స్టేషన్ దగ్గరికి వెళ్తే ఒక హాఫ్ అన్ అవర్ కూర్చున్న తర్వాత ఆయన వచ్చారు. ఆయన వచ్చి ఫోన్ చేయించి ఇలా ఫోన్ వస్తుంది మాట్లాడండి అని ఎవరితోనో ఫోన్ చేయించారు. మమ్మల్ని వెళ్ళిపోమని చెప్పారండి. మాకు ఏం చెప్పలేదు. ఏమన్నా అడుగుతుంటే పెద్దల్లో పెట్టుకుని చూసుకోండి, మాకు సంబంధం లేదమ్మా అని అన్నారు పోలీసులు.
పోలీసులు.
అవునండి.
మన పోలీసులు ఎంత అందంగా పనిచేస్తున్నారంటే, మాకు ఇలాగ అన్యాయం జరిగిందని చెప్పి ఎవరైనా బాధితులు పోలీస్ స్టేషన్కి వెళ్తే వారికి ఎవరొకరు పోలి ఒక పొలిటికల్ పొలిటీషియన్ దగ్గర నుంచి ఒక ఫోన్ కాల్ వచ్చేస్తుంది. రాజకీయ నాయకుల నుంచి, ఎమ్మెల్యేల దగ్గర నుంచో, ఎంపీల దగ్గర నుంచో, లేదా రాజకీయ నాయకుల నుంచో ఒక ఫోన్ వస్తుంది. వెంటనే అవతల పక్క న్యాయం ఉన్నా, అంటే బాధితులు వచ్చి వాళ్ళ వైపు న్యాయం ఉన్నా వీళ్ళు ఏమాత్రం పట్టించుకోరు. బొమ్మూరు పోలీస్ స్టేషన్ వాళ్ళు ఈ విషయంలో రెండు ఆకులు ఎక్కువే ఎక్కువే చదివారు. వాళ్ళ మీద బొమ్మూరు పోలీస్ స్టేషన్ మీద చాలా ఎలిగేషన్లు వస్తుంటాయి, అక్కడ పనిచేసిన సీఐల మీద కానీ, అక్కడ ఉన్న సిబ్బంది మీద కానీ. కానీ వాళ్ళు మాత్రం మారరు, బాధితులకి అయితే న్యాయం చేయడానికి ముందుకు రారు. ఇది నాకున్న ఇన్ఫర్మేషన్. అనేక ఇన్సిడెంట్లు ఉన్నాయి వీటికి సంబంధించి, అనేక సంఘటనలు ఉన్నాయి. ఇక్కడ పనిచేసిన సీఐలు, గతంలో పనిచేసిన సీఐలు భారీ భారీ ల్యాండ్ స్కామ్ల్లోనూ, మహిళలతో అసాంఘిక అంటే అక్రమ సంబంధాల విషయంలోనూ పండిపోయారు అక్కడ పనిచేసిన సీఐలు కొంతమంది. వాళ్ళ గురించి పత్రికల్లో వార్తలు కూడా వచ్చాయి, సిఐడి కేసులు నమోదయ్యాయి. బొమ్మూరు పోలీస్ స్టేషన్కి వెళ్తే ఈ అమ్మాయికి న్యాయం చేయలేదు. ఎవరో ఫోన్ కాల్ వచ్చింది. వీళ్ళు ఏం చేయొచ్చు, ఆడపిల్ల ఆడవాళ్ళు కదా, ఏం చేయగలరు వీళ్ళు? బలహీనంగా ఉన్న వాళ్ళు, బలహీనులు వీళ్ళు, వీళ్ళని మనం ఏదో ఒకటి చెప్పి పంపించేయచ్చు అన్న పద్ధతి అనమాట బొమ్మూరు పోలీస్ స్టేషన్ వాళ్ళది. ఆ మధ్యన ఉద్యోగాల పేరుతో ఒక వ్యక్తి, ఒక మహిళ మమ్మల్ని మోసం చేసి డబ్బులు తీసుకున్నారని చెప్తే అది బొమ్మూరు పోలీస్ స్టేషన్కి పంపిస్తే వాళ్ళు ఇప్పటికీ న్యాయం చేయలేకపోయారు. ఉద్యోగాల పేరుతో వాళ్ళకి ఎంత మహా అయితే అరవై వేలు ఎంతో రావాలి, అరవై వేలు ఇప్పించలేకపోయారు. వాళ్ళకి డబ్బులు వస్తే ఏమన్నా పనులు చేస్తారేమో బొమ్మూరు పోలీస్ స్టేషన్లో ఉన్న పోలీసులు. అది ఎస్పీ గారే మరి దృష్టి సారించాలి దీని మీద. పోలీసు వ్యవస్థ సరిగ్గా పనిచేస్తే ఎంతో మందికి న్యాయం చేయొచ్చండి. పోలీసు వ్యవస్థ మీద నాకు చాలా గౌరవం ఉంది పోలీసుల మీద. కానీ వాళ్ళ చేసే ఇలాంటి పనుల వల్ల పోలీసుల మీద, పోలీసు వ్యవస్థ మీద ఉన్న గౌరవం పోతుంది. అసలు నేను చాలా వార్తలు, చాలా వీడియోలు చేస్తున్నాను. పోలీసులకు యాంటీగా ఎందుకు చేస్తారు మీరు అని అడుగుతారు. యాంటీ ఏమీ లేదండి, వాళ్ళంటే నాకు శత్రువులేం కదా, వాళ్ళు మనలాంటి మనుషులే. నేను జర్నలిస్ట్ని, వాళ్ళు పోలీసులు.
కానీ వాళ్ళ చేసే పనుల వల్ల ఈ రోజున వీళ్ళు రోడ్డు మీద పడ్డారు. వీళ్ళకి న్యాయం జరగలేదు. వీళ్ళు తర్వాత ఏం చేశారమ్మా? తర్వాత ఏం చేశారు?
తర్వాత ఇంట్లోంచి బయటికి గెంటేసిన తర్వాత తాళం వేసుకున్నారండి. త్రీ డేస్ బయటే ఉన్నాము. తర్వాత సోమవారం మళ్ళీ స్టేషన్ దగ్గరికి వెళ్ళి, మళ్ళీ బొమ్మూరు స్టేషన్కి వెళ్ళామండి.
ఏ స్టేషన్కి వెళ్ళారు?
ఇలా తాళం వేసుకున్నారు, కనీసం తాళం అన్న ఇప్పించండి, త్రీ డేస్ నుంచి స్నానాలు లేవు, ఫుడ్ లేదు, ఇవన్నీ అంటే ఆయన పిలిపిస్తాము కూర్చోండి అన్నారు. మూడు గంటలు కూర్చున్న తర్వాత ఆయన పిలిపించిన తర్వాత వీళ్ళిద్దరే రావాలి, ఇంక ఇంట్లోకి ఎవరు రావడానికి వీల్లేదు, వీళ్ళిద్దరు వస్తేనే తలుపు తీస్తానని అన్నాడండి మా ఆయన గారు. మేమిద్దరం వెళ్ళామండి.
ఎవరిద్దరు? నువ్వు,
నేను, మా అమ్మ, మా తమ్ముడు, మా చింతలు మేము వెళ్ళామండి. మేము వెళ్తే తలుపు తీసాడండి. తలుపు తీసి బయట తాళం వేసుకుని వెళ్ళిపోయాడండి. తాళం వేసుకుని వెళ్ళిపోయాడండి. లోపలే ఉన్నాం మేము. తర్వాత మళ్ళీ వచ్చి తాళం తీసాడండి. తాళం తీసిన తర్వాత మళ్ళీ ఆ కొన్ని రోజులు మళ్ళీ రెండు రోజులు మళ్ళీ డిస్కషన్ అయిందండి. మాకు డబ్బులు ఇమ్మని అడుగుతుంటే ఇవ్వను, ఎవరికి చెప్పుకుంటావు చెప్పుకో, ఏం పీక్కుంటావు పీక్కో అని ఇలా చెప్పి కొట్టాడండి. తర్వాత మళ్ళీ బుధవారం పొద్దున్న తొమ్మిది పదింటికి దిశ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేశాను. ఇలా కొడుతున్నాడండి ఇలా అంటే ఆ రోజు పాపని ఇంటి దగ్గర వదిలేసేసి నేను మా తమ్ముడు వెళ్ళాము. మా అమ్మగారు ఉన్నారు. మా అమ్మగారి చేతిలోంచి మా పాపని తీసుకుని సీతానగరం వెళ్ళిపోయాడండి. ఆ రోజు నుంచి ఇప్పుడు దాకా పాప ఇంటికి రాలేదు.
ఇప్పుడు తల్లికి బిడ్డ మీద ప్రేమ ఉంటుందండి. రెండున్నర మూడు సంవత్సరాల పాపని తండ్రి అంటే అతని తండ్రి కావచ్చు, కానీ తల్లి దగ్గర నుంచి తీసుకెళ్లే రైట్ తండ్రికి లేదు. పద్దెనిమిది సంవత్సరాలు వచ్చే వరకు తల్లి దగ్గరే పిల్లలు ఉండాలి, ఇది చట్టాలు చెబుతున్నాయి, న్యాయ వ్యవస్థ చెబుతోంది. కానీ ఈ అమ్మాయి చేతుల్లో ఉన్న రెండు మూడు సంవత్సరాల పాపని, చిన్న పాపను తీసుకువెళ్ళిపోయి సీతానగరంలో పెట్టాడండి జీవన్ కుమార్. ఈ విషయమై పాపం వీళ్ళు రకరకాలుగా పోలీస్ స్టేషన్, దిశ పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చారు. ఒక వారం రోజులు ఎంత అవుతుంది అనుకుంటా, అది కౌన్సిలింగ్ ఏదో పంపిస్తారో అలా ఏం తెలుస్తారో తెలియదు.
వారం రోజులు అవుతుంది.
ఆదిరెడ్డి వాసు గారి దగ్గరికి వెళ్ళారమ్మా?
వెళ్ళామండి.
వెళ్ళాం సార్.
ఏం చెప్పారు?
అయినా నేను బొమ్మ స్టేషన్ చేస్తాను, అక్కడికి వెళ్ళి తేల్చుకోండి, ఇక్కడ ఏం అవ్వదు అని చెప్పారండి.
బొమ్మూరు స్టేషన్ ఆయన చేస్తుంటారో లేదో తెలియదు కానీ
మేము వెళ్ళామండి, కానీ ఆయన ఏం చెప్పలేదు. కూర్చోబెట్టి కూర్చోబెట్టి పంపించారండి. మేము మళ్ళీ వచ్చాము.
బొమ్మూరు పోలీస్ స్టేషన్ వాళ్ళ పరిస్థితి అలా ఉంది. వీళ్ళు వెళ్ళారు కానీ వీళ్ళకి న్యాయం జరగలేదు.
మళ్ళీ వెళ్ళాం సార్. మళ్ళీ రెండు రోజులు పోయిన తర్వాత మళ్ళీ వాసిరెడ్డి గారి దగ్గరికి వెళ్తే ఆ కుర్రోడు ఎవరో మాకే తెలియదమ్మా అని అన్నారండి ఆయన.
వాసు గారి దగ్గరికి వెళ్తే
మళ్ళీ ఆ పియ్యలు కూడా మా అలాగే అన్నారు, బోల్డు మంది వచ్చి వాళ్ళు పోయి వాళ్ళు ఉంటారు, అందరు గుర్తుపెట్టుకుంటామేంటి, జీవన్ కుమార్ అంటున్నావు నువ్వు ఇక్కడ, అయినా నేను కోర్టులో కలుసుకోమన్నారు కదా, ఇక్కడికి ఎందుకు వచ్చావు నువ్వు, అక్కడ చెప్తే ఇక్కడికి ఎందుకు వచ్చావు అన్నాడు ఆయన ప్రసాద్ గారు. ఆయన కూడా అలాగే అన్నారండి. మరి కోర్టులో కలుసుకో అని అన్నాడు. అప్పుడు బాబు రెండు రెండు నెలలకి ఇస్తారు, మరి మూడు నెలలకి ఇస్తారు, అక్కడికి వెళ్ళాక ఫోన్ చేస్తానన్నారు, అప్పటి వరకు పాప అక్కడ ఉంటుంది బాబు అని అంటే అక్కడే తేల్చుకోవాలి, అక్కడేగా చెప్పారు నీకు, ఎందుకు కూర్చున్నావు లేచి వెళ్ళిపో అని అడిగాడండి ఆయన. అలా కూర్చుంటే
అంటే ఆదిరెడ్డి అప్పారావు గారి దగ్గర పిఏ ప్రసాద్ గారు ఉంటారు. వాళ్ళకి ఉన్న ఒత్తిళ్ళు వాళ్ళకు ఉంటే వాళ్ళు ఏదో చెప్పారు పాపం వీళ్ళకి, చెప్పేసి పంపించేశారు, ఎందుకు వచ్చిన గొడవలని. కానీ ఈ జీవన్ కుమార్ అనే వ్యక్తి వాళ్ళకి తెలియని వ్యక్తి ఏమీ కాదు, నాకు తెలిసి వాళ్ళకి తెలిసే ఉంటుంది. ఒకవేళ తెలియకపోయినా ఏళ్ళ ప్రదీప్ గారు లేదంటే ఖాదర్ ర్యాంప్లో పనిచేస్తున్నాడంటే వాళ్ళకి తెలియడు తెలియదు అనుకుంటే మాత్రం పొరపాటే, తెలిసే ఉండొచ్చు. వాసు గారికి తెలియకపోవచ్చేమో, చాలా మంది కుర్రోళ్ళు వస్తూ ఉంటారు, ఎమ్మెల్యేలాగా ఫోటోలు దిగుతూ ఉంటారు. కాకపోతే ఆయన కూడా పూర్తి స్థాయిలో దీని మీద దృష్టి పెట్టలేకపోయి ఉండొచ్చు. మొత్తానికి వీళ్ళకి మాత్రం న్యాయం జరగలేదు. దిశ పోలీస్ స్టేషన్కి వెళ్తే ప్రజెంట్ ఆ కేసు విచారణలో ఉంది, అది ఏం జరుగుతుందో చూడాలి. చట్టం ప్రకారం న్యాయం ప్రకారం అయితే ఆ పాప ఈ అమ్మాయికి రావాలి, తల్లి దగ్గర మాత్రమే ఉండాలి. ఈ రోజు ఏం జరిగింది చెప్పండి అమ్మ.
ఈరోజు సాయంత్రం ఐదింటికి మా అత్తగారు వాళ్ళ ఇంటికి వెళ్ళామండి. పాపను తెచ్చుకుందాం ఎలా ఉందో చూసి రావడానికి, తనకు ఒంట్లో బాగోదు. వెళ్తే కూర్చోబెట్టారండి. వెళ్ళి కూర్చోబెట్టిన తర్వాత మా ఆయన గారికి ఫోన్ చేశారు మా బావగారు. చేసి ఇలా వచ్చారా, వస్తావా రావా అని అడిగితే ఆయన ఒక గంటన్నర తర్వాత వచ్చారండి. వచ్చి ఇక్కడికి ఎందుకు వచ్చారా, సీతానగరం చినకొండేపుడు, చినకొండేపుడు అండి.
ఎక్కడమ్మా సీతానగరంలో ఎక్కడ గ్రామం? చిన్నకొండేపూడ.
వెళ్ళిన తర్వాత కూర్చోబెట్టారండి. ఇలా మాట్లాడిన తర్వాత మా ఆయన గారు వచ్చారు. ఇక్కడికి ఎందుకు వచ్చారు, ఏదున్నా అక్కడ కోర్టులో తేల్చుకోవాలి కదా, కోర్టులో పిటిషన్ వేశారు కదా, అప్పుడు దాకా పిల్ల నా దగ్గరే ఉంటుంది అని అన్నాం. మేము కామ్గా
అసలు కోర్టులో కేసే వేయలేదు, కోర్టులో పిటిషన్ వేయలేదు, కోర్టులో తేల్చుకోండి అని చెప్తున్నాడు అంట ఈ జీవన్ కుమార్. అంటే వీళ్ళు వెళ్ళి వారం రోజులు అవ్వలేదు దిశ పోలీస్ స్టేషన్కి, అప్పుడే కోర్టుకి వెళ్ళిపోయింది కేసు.
కానీ
ఈ అమ్మాయి రెండు మూడు సంవత్సరాల నుంచి కోర్టులో తిప్పాలి. వాడు ఎవరిని చూసుకుని మరి వాడు అంతలా రెచ్చిపోతున్నాడు అన్నది పోలీసులు తేల్చాలి. చెప్పమ్మా.
కనీసం మేము నాలుగు రోజులన్నా పాపను ఉంచుకున్నా కదా, ఒక రెండు రోజులు ఉంచుకుని పంపిస్తాను ఇవ్వండి అని అంటే, ఇవ్వను, నా పాపది, నీకు ఇవ్వను, నీకెందుకు ఇవ్వాలి అని అన్నాడండి. తర్వాత చాలా పెద్ద గొడవ అయింది. నన్ను, మా అమ్మని, మా తమ్ముడిని అందరినీ కొట్టాడు. కొట్టిన తర్వాత ఇంకొక ఆయన ఆటో వేసుకుని ఆటో కట్టించుకుని వెళ్ళాము. ఆయన్ని కూడా పట్టుకుని ఆయన కూడా కొట్టి, నువ్వు ఎందుకు వచ్చావురా, వీళ్ళతో పాటు వెళ్ళిపోయాను ఆయన పంపించారండి. అక్కడి నుంచి సీతానగరం పోలీస్ స్టేషన్ ఒక కిలోమీటర్న్నర ఉంటది, అక్కడ దాకా నడుచుకుని వెళ్ళి ఇలా కొట్టారు, ఇలా చేశారు అని చెప్పి కంప్లైంట్ ఇస్తే, మీరు ఎక్కడ ఉంటారమ్మా, అక్కడికి వెళ్ళండి, ఇక్కడ ఏం తేలవదు అని చెప్పారండి.
దిశ పోలీస్ స్టేషన్ లో పెట్టారు కదా, మళ్ళీ అక్కడికి వెళ్ళి పొద్దుట వెళ్ళి తెలుసుకోండి అని అన్నారండి.
తేల్చుకోండి.
అసలు ఇక్కడ వ్యవస్థలు ఎంత అందంగా పనిచేస్తున్నాయి చూడండి. బొమ్మూరు పోలీస్ స్టేషన్కి వెళ్తే పోలీసులు అలా చేశారు. ఇప్పుడు సీతానగరం చిన్నకొండేపూళ్ళు ఈ అమ్మాయిని, తల్లిని, ఇంకా వాళ్ళ తమ్ముడిని కొడితే కొట్టిన కేసు కట్టొచ్చు. అసలు వీళ్ళు వెళ్ళి తన కూతుర్ని అడగడం ఈ అమ్మాయి తప్పేం కాదు. ఈ అమ్మాయిని చితకబాదాడు, ఇటుక బెడ్డతో దేనితోనో కొట్టాడంట,
ఇటుక బెడ్డతో కొట్టాడు.
కొట్టారు సార్ ఇటు బట్టలతో.
ఆ కొట్టాడంట, వీళ్ళిద్దరిని కొట్టాడు, తమ్ముని కొట్టాడు. ఇంతమందిని కొట్టి బెదిరించి సీతానగరం పోలీస్ స్టేషన్కి వెళ్తే పోలీసులు ఏమి ఏ విధమైన యాక్షన్ తీసుకోలేదు. అసలు ఈ అమ్మాయిని కొట్టినది కేసు కట్టాలి కదా. ఈ అమ్మాయి బిడ్డను తెచ్చుకోవడానికి వెళ్ళిందంట, బిడ్డను తెచ్చుకోవడానికి తప్పేం కాదు కదా.
అక్కడ పోలీసులు కూడా మరి ఈ ఇలాగ ఏకపక్షంగా ఎందుకు వ్యవహరించారన్నది వాళ్ళే చెప్పాలి. అంటే వాడి మీద కేసు కట్టరు, వాడిని ఏమీ చేయరు, వీళ్ళని మాత్రం దిశ పోలీస్ స్టేషన్లో తేల్చుకోమని చెప్పి పంపించేస్తారు.
మా ఇద్దరు కానిస్టేబుల్ కూడా
మరి వీళ్ళని కొట్టకూడదు కదా, కొట్టడం అనేది నేరమే కదా. కానిస్టేబుల్ వచ్చారంట, వీళ్ళు వన్ వన్ టూకే దేనికో చేశారు, ఫోన్ చేశారు, అక్కడ కానిస్టేబుల్ వచ్చారు.
ఫోన్ చేశాను. కానిస్టేబుల్ ముందు కూడా సార్ మా అమ్మాయిని ఇప్పించండి సార్ అంటే, ఎందుకమ్మా అలా దబాయిస్తున్నావు, మేము పోలీసులమా మీరు పోలీసులా అని అన్నారండి.
రాగానే అన్నయ్య కూర్చో అన్నయ్య కూర్చో అని కూర్చోబెట్టాడండి వీళ్ళిద్దరిని, పోలీసులు ఇద్దరిని ఇలా ఆయన గారు.
కూర్చోబెట్టేశారండి.
ఇంకా వాళ్ళ మాట వింటున్నారు కానీ మా మాట ఏం పట్టించుకుంటా లేదండి ఆయన, ఆ ఇద్దరు పోలీసులు కూడా.
అలా ఉంది వ్యవస్థలు, అలా ఉన్నాయి వ్యవస్థలు ఈ విధంగా ఉన్నాయి. ఇది ఈరోజు వీడియో. ఇటువంటి అమ్మాయిలు ఈ సొసైటీలో చాలా మంది ఉన్నారండి. జస్ట్ ఐదు రోజుల నుంచి తుమ్మలావ ప్రాంతంలో ఐదో వీధిలోనే ఎక్కడో ఒక అమ్మాయి ఇద్దరు ఆడపిల్లలతో అత్తవారింట్లో కూర్చుని, అత్తవారింటి కూర్చుని తన భర్త తనను పెళ్లి చేసుకుని తొమ్మిది సంవత్సరాలు ఎంత అవుతుంది, ఈ రోజు నన్ను నడి రోడ్డు మీద వదిలేశాడని చెప్పి ఆందోళన చేస్తోంది. మీ ఆ ఫొటోస్ చూపిస్తాను, చూడొచ్చు మీరు. ఆందోళన చేస్తోంది. ఒక వన్ ఇయర్ క్రితం, ఒక సంవత్సరం క్రితం ఒక ఆటో డ్రైవర్ ఒక ఆటో డ్రైవర్ తన కూతురికి అన్యాయం జరిగిందని చెప్పి ఇదే ఆఫీస్కి నా దగ్గరికి వచ్చాడు. ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో పనిచేసే ఒక కొవ్వెక్కిన మదమెక్కిన వెధవ ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుని భారీగా కట్నం తీసుకుని రాజానగరంలో కాపురం పెట్టి బలిసిపోయి ఉన్నాడు అనమాట. ఒక్కొక్కడుని కాపురం పెట్టి ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు కాపురం చేసి తర్వాత ఆ వెధవ వాళ్ళ అమ్మ వాళ్ళ అక్క ముగ్గురు కలిసి అమ్మాయిని నడి రోడ్డు మీద వదిలేశారు. అంటే ఆడపిల్ల జీవితం అంటే అంత చులకన అయిపోయిందా? ఆడపిల్లలు అంటే అంత చులకన అయిపోయారా? ఎంత దారుణం. ఆ అమ్మాయి దిశ పోలీస్ స్టేషన్కి వెళ్తే పోలీసులు ఏం చేస్తారు? కేసు తీసుకుంటారు, అటు ఇటు వ్యవహారం నడుపుతారు, కోర్టుకి వేస్తారు. ఎక్కడ జరుగుతుంది న్యాయం? అమ్మాయిలకి ఎక్కడ జరుగుతుంది న్యాయం? ఆడపిల్లలకి ఎక్కడ జరుగుతుంది న్యాయం? పెళ్ళిళ్ళు చేసుకుని రోడ్డు మీద వదిలేయడానిక పిల్లల్ని కంటుంది, ఆడపిల్లల్ని కంటుంది తల్లిదండ్రులు. దీని మీద మాట్లాడేవారే కరువు అవుతున్నారు. పోలీసుల ఏదో ఎవరైనా ఇన్ఫ్లుయెన్స్ చేస్తే వాళ్ళకి లొంగిపోతున్నారు. న్యాయం చేయడానికి వాళ్ళకి చేతులు రావడం లేదు. ఆడపిల్లలకి న్యాయం చేయడానికి అయితే అసలు చేతులు రావడం లేదు. అసలు ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటి దిశ పోలీస్ స్టేషన్ రాజమండ్రిలోనే ప్రారంభించారు అప్పుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఆ దిశ అని పెట్టారు, అది ఎంతవరకు కరెక్ట్ అని చూద్దాం. రాజకీయాల జోలికి వెళ్ళడం లేదు. కానీ ఆడపిల్లలకి న్యాయం జరగడానికి పెట్టిన దిశ పోలీస్ స్టేషన్లో ఈ రోజు ఎవరికి న్యాయం జరగడం లేదు ఆడపిల్లలకి. అక్కడ స్టిల్ ఈ రోజుకి డిఎస్పి లేరు. దిశ పోలీస్ స్టేషన్కి డిఎస్పి లేదు, ఇన్ఛార్జ్ డిఎస్పి కింద ఎవరినో పెట్టారు. సిఐ లేరు, ఇన్ఛార్జ్ సిఐ ఉన్నారు. అక్కడ ఆడవాళ్ళు ఉంటారు ఎస్ఐల కింద, సిఐల కింద. కానీ ఆడవాళ్ళ బాధలు వాళ్ళకి అర్థమవుతున్నాయో లేదో పాపం. వీళ్ళు మాత్రం రోజుల తరబడి తిరుగుతూ ఉంటారు, వీళ్ళకి న్యాయం జరగదు, కోర్టులో వేస్తామంటారు. చివరికి అన్యాయం చేసిన వాడికే న్యాయం జరిగేలా ఈ పోలీస్ వ్యవస్థ పనిచేస్తుంది. ఇది ఈరోజు నేను చెప్పే ఈ వీడియో ద్వారా నేను చెప్పే ఒక సత్యం, కఠోర సత్యం ఇది. ఇది చాలా బాధ బాధాకరమైన విషయం. ఇటువంటి అమ్మాయి ఇప్పుడు ఈ అమ్మాయి పొద్దున్న వచ్చింది, మొన్న ఇప్పుడు ఒకసారి వచ్చారు. న్యాయం కోసం నా ఆఫీస్కి ఎందుకు రావాలి, ఎన్కౌంటర్ మీడియా దగ్గరికి ఎందుకు రావాలి? వీళ్ళంతా పోలీసులే న్యాయం చేస్తే వీళ్ళు ఇటువంటి వాళ్ళు మా దగ్గరికి రారు కదా. తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ నరసింహ కిషోర్ గారికి అప్పీల్ చేస్తున్నాను నేను. అలాగే రాష్ట్ర ప్రభుత్వానికి అప్పీల్ చేస్తున్నాను. హోంమంత్రి వంగలపూడి అనిత గారికి అప్పీల్ చేస్తున్నాను. ఆడపిల్లల కష్టాలు తెలుసుకోండి, ఆడపిల్లలకు జరుగుతున్న అన్యాయాలు చూడండి. ఆడపిల్లల్ని భద్రత కల్పిస్తామని చెప్తున్నారు కదా. ఒక తల్లి కూతురు ఈ రోజున రోడ్డు మీద పడ్డారు. ఒక మూడేళ్ల పాప కోసం సీతానగరం వెళ్తే వీళ్ళని దారుణంగా కొట్టారు. మరి వీళ్ళకి న్యాయం ఎవరు చేస్తారు? ఎవరు చేస్తారు? ప్రభుత్వాలు చేయాలి, పాలకులు చేయాలి, పోలీస్ డిపార్ట్మెంట్ చేయాలి. తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ గారు న్యాయం చేస్తారని చెప్పి మా ఎన్కౌంటర్ మీడియా ద్వారా మేము కోరుతున్నాం. నమస్తే.